గాలి పాము మరియు తేనెటీగ. వసంత ఋతువు ఆరంభమైంది. అడవిలోని రంగురంగుల పువ్వులు విరబూయడమే కాదు, ప్రతి చెట్టు సంతోషంగా ఊపిరి పీలుస్తుంది. తేనెటీగలు వాటి గూళ్ళను నిర్మించేందుకు సిద్ధంగా ఉన్నాయి. వాటిలోని ఒక తేనెటీగ అయిన విని చిన్నదైనా చాలా చురుకైనదిగా ఉండేది. ప్రతిరోజు పనిచేస్తూ, ప్రతి పువ్వును జాగ్రత్తగా సందర్శిస్తూ తేనెను సేకరించి తన గూటిలో పెట్టేది. ఒకరోజు మధ్యాహ్నం సమయంలో విని ఒక నీలి పుష్పం మీద తేనె సేకరిస్తూ ఉంటే గాలిలో గుజ్జు పాము తేలుతూ వచ్చింది. గుజ్జు నవ్వుతూ, అయ్యో విని, నీకు రోజూ ఇదే పనే, ఎప్పటికీ తేనె తేనె తేనె, నీకు బోర్ కొట్టదా అని అడిగింది. విని నవ్వుతూ, ఇప్పుడు కష్టపడితేనే నేను నా కుటుంబం శీతాకాలంలో ఆకలితో ఉండవలసిన అవసరం ఉండదు. మాకు ఇది బోర్ అనిపించదు, ఇది మా జీవితంలో ఒక భాగం అని చెప్పింది. గుజ్జు ఎగతాళిగా, నేనైతే ఇదంతా పట్టించుకోను. ఇప్పుడు కాలం ముద్దుగా ఉంది, పువ్వులు ఎన్నో ఉన్నాయి, ఆడుకుంటూ కాలం గడిపేస్తే బాగుంటుంది. శీతాకాలం వస్తే చూద్దాంలే అని చెప్పి గాలిలో సన్నగా తేలిపోయాడు. గుజ్జు ప్రతిరోజు ఆటలాడుకుంటూ విశ్రాంతి తీసుకుంటూ పూల మీద జల్సాగా గడిపేవాడు. రోజులు గడిచాయి. వసంతం వేసవిగా మారింది. పువ్వులు క్రమంగా కనుమరుగయ్యాయి. గాలి చల్లబడుతుంది. అడవి నిశ్శబ్దంగా మారింది. తేనెటీగలన్నీ తమ గూళ్ళల్లోనికి వెళ్లి తలుపులు మూసుకున్నాయి. వారు వేసవిలో సేకరించిన తేనెతో ఇప్పుడు తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నాయి. అయితే గుజ్జు గాలి పాము మాత్రం ఆకలితో అలమటించసాగాడు. ఎక్కడికి వెళ్ళినా తిండి కనిపించడం లేదు. పూలు లేవు, తేనె లేదు. చలికి గాలిలో కూడా తేలలేకపోతున్నాడు. తరువాత భాగం కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.